కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ నేతలపై దాడులు, దమనకాండ నిర్వహిస్తోందని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. అక్రమ కట్టడం అంటూ మున్సిపల్ అధికారులు కూల్చేసిన వైసీపీ నాయకుడు బాలకృష్ణారెడ్డి ఇంటిని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి కాకాణి పరిశీలించారు. పార్టీ అండగా ఉంటుందని బాలకృష్ణారెడ్డికి భరోసానిచ్చిన కాకాణి టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలకృష్ణారెడ్డి ఇంటిని దౌర్జన్యంగా కూల్చేశారని కాకాణి ధ్వజమెత్తారు. ఇష్టారీతిలో వ్యవహరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఇళ్లను మంత్రి నారాయణ, శ్రీనివాసులు రెడ్డిలు కూటమి నేతలకు ప్రజలే కూల్చివేస్తామనడం సరైన పద్ధతి కాదన్నారు. ఇది మా జాగీరు అన్న రీతిలో వ్యవహరిస్తే కూటమి నేతలకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. మంత్రి నారాయణకు నెల్లూరు ప్రజలు 70,000కు పైగా మెజారిటీ ఇచ్చి గెలిపించింది సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికా అని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రశ్నించారు. మంత్రి నారాయణ నెల్లూరు నగరంలో సామాన్యులనే కాదు, వైద్యులను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడిందన్నారు. పొగతోటలోని డాక్టర్లకు సంబంధించిన హాస్పిటల్ నేమ్ బోర్డులను తొలగిస్తూ వారి కట్టడాలను కూల్చేస్తూ మరికొందరిని బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు తాము అండగా ఉంటూ న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించారు.
సంవత్సరాలు ఇల్లు కట్టుకొని మాకు ఒక లోన్ లే, మాకు పట్టా లేకుండా ఇట్టే చంపుకుంటారు మమ్మల్ని.
దీనికి సంబంధించిన దాంట్లో చిన్నగా తీసేసారు, లేకపోతే ఎప్పుడైనా క్రాక్ వస్తుంది.
ఘోరంగా చేస్తుంది సార్ మాకు.
కొట్టేటప్పటికి ఆడ వరకు కదిలింది.
చెప్తా సార్, చెప్తా సార్.
నువ్వేం చెప్తావు? చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసకరమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టి ప్రతినిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, దమనకాండ కొనసాగించేటువంటి నేపథ్యంలో దానికి పరాకాష్ఠగా ఈరోజు పాపం సోదరుడు బాలకృష్ణారెడ్డి ఉండేటువంటి ఇంటిని కూల్చివేయడం జరిగింది. వాళ్ళ తండ్రి పెద్దాయన సుబ్బారెడ్డి గారు 40 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నాడు. ఇంటికి సంబంధించి 80 సంవత్సరాల డాక్యుమెంట్లు ఉన్నాయి, చేతులు మారాయి. ఈరోజు వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఇంటిని పునర్నిర్మించుకున్నారు. పునర్నిర్మించుకుని కూడా దాదాపు 6-7 మాసాలుగా ఈ కార్యక్రమం కొనసాగింది.
ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని చెప్పి. ఒక వ్యక్తి ఆరు కాలం కష్టపడి ఆ కుటుంబం ఒక ఇల్లు నిర్మించుకుంటే దాన్ని కూల్చివేస్తే ఇది నేషనల్ వేస్టేజ్ అవుతుందా, సంపద సృష్టి అవుతుందా అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కక్ష సాధింపులకు పాల్పడతా ఒక పద్ధతి పాడు లేకుండా మా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామని చెప్పి ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు, నొడా చైర్మన్గా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా ఇష్ట ప్రకారం మేము వ్యవహరిస్తాం, మాకు ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఇల్లు కూల్చేస్తాం, మాకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తాం అన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి నారాయణ తెలుసుకోవాల్సింది, ఈరోజు పరిపాలన అంటే స్కూళ్ళు నడపడమో కాలేజీలు నడపడమో కాదు. ఈరోజు పరిపాలన అంటే ప్రజలందరి చేత ఈరోజు ఎవరైతే నీకు ఓట్లు వేశారో, ఎవరైతే నిన్ను శాసనసభ్యుడిగా గెలిపించారో, నువ్వు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలు ఆశీస్సులు అందించబట్టి గెలిచి మంత్రి అయ్యావు. కాబట్టి అటువంటి నేపథ్యంలో నా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే ఈరోజు పాప రకరకాలైనటువంటి జీవోలు తెస్తున్నాడు నారాయణ. ఒక జీవో కూడా తీసుకురా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొట్టేస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ జోలికి పోమని చెప్పి జీవో తెస్తే అదైనా తెస్తే బాగుంటుంది తప్ప అవన్నీ పక్కన పెట్టి ఇదేమో మీ జాగీరులాగా మీ ఇష్ట ప్రకారం మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది మీకు ప్రజలకు సేవ చేయమని కానీ మిమ్మల్ని జాగీరులాగా ఏలమని కాదు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో మా ఇష్ట ప్రకారం మేము ఏలతాం, మా ఇష్ట ప్రకారం మేము ఈరోజు చేస్తామని చెప్పి పాపం ఇది ఇప్పటికే న్యాయస్థానంలో ఉంది. న్యాయస్థానంలో ఒకసారి సమీక్షిస్తున్నప్పుడు దాన్ని న్యాయ పరిధిలో ఉన్నప్పుడు, దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాల పరిధిలో ఉన్నప్పుడు వాటన్నిటిని అతిక్రమించి ఈరోజు కోర్టును కూడా లెక్క చేయకుండా మీ ఇష్టారాజ్యంగా వచ్చి వాళ్ళని దౌర్జన్యంగా అక్కడి నుంచి తరలించి వాళ్ళ సామాన్లు బయటేసి కూల్చేసేటువంటి అధికారం హక్కు మీకు ఎవరిచ్చారనేటువంటిది సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి మరలా చెప్తున్నాం, కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు, మీరు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. కాబట్టి కొంతమంది మున్సిపల్ అధికారులు కిండలు పడుతున్నారు. మీరు కిండలు పడడం మంచిది కాదు. మీరు ఇదే విధంగా కిండలు పడితే రేపు ఈ ప్రభుత్వం అధికారం మారిన తర్వాత ఎవడైతే ఈరోజు కిండలు పడ్డాడో ఆ కిండలు పడ్డ వాళ్ళందరూ కటకటాల పాలవుతారనేటువంటిది గుర్తుంచుకోండి. మీరు కిండలు పడుతున్నాము మాదేందులు అనుకుంటున్నారేమో, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కాబట్టి అధికారం బదలాయించినప్పుడు, అధికారం మారినప్పుడు, ఆ అధికారం మారిన తర్వాత ఏ విధంగా ఉంటుందని ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ ఒక్క విషయం మర్చిపోబాకండి, ఆ ఒక్క విషయం మిస్ కాబాకండి, ఆ ఒక్క విషయం మిస్ కాబాకండి, ఆ ఒక్క విషయం మిస్ కాబాకండి, ఆ ఒక్క విషయం మిస్ కాబాకండి. అధికారం రేపు మారితే, అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదు. అధికారం మారితే, అధికారం మార్పిడి జరిగితే, అధికారం మారిన తర్వాత రేపు మీ పరిస్థితులు ఏముంటాం అనేటువంటి ఆ ఒక్క విషయం మర్చిపోబాకండి.
ఆ ఒక్క విషయం మిస్ అవుతున్నారు మీరు. ఆ ఒక్క విషయం మిస్ అవుతున్నారు. ఆ ఒక్కటే ఒక్క విషయం మిస్ అవుతున్నారు మీరు. అధికారం రేపు మారిపోతే ఏం జరుగుతుంది అనేటువంటి ఆ ఒక్క విషయాన్ని మిస్ కాబకండి. ఆ ఒక్కటే మిస్ అవుతున్నారు మీరు. ఆ ఒక్కటే మిస్ అవుతున్నారు మీరు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో మేము కిండల కిండలుగా వ్యవహారం చేస్తామని. మీరు కిండలు పడ్డంత సులభంగా ఉండదు రేపు రాబోయేటువంటి రోజుల్లో. మీ కిండలందరూ కూడా ఎవడైతే మున్సిపల్ సిబ్బంది కిండలు పడుతున్నారో వాళ్ళందరూ కటకటాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రేపు అధికార మార్పిడి జరిగిన తర్వాత ఈ కిండలు పడ్డటువంటి వాళ్ళు అంతు చూస్తాం తప్ప ఎవరిని వదిలిపెట్టేది ఉండదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు నిజంగా నాకే అందరం మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. పాపం నారాయణ మధ్యతరగతి కుటుంబం నుంచి ఈరోజు వేల కోట్లు సంపాదించి పేదవాళ్ళని గురించి మర్చిపోయి నెల్లూరు సంబంధించినటువంటి నెల్లూరు నగరంలో మేము ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాం కాబట్టి పేదల ఇళ్ళు కూల్చేస్తాం, దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నిరుపేదలున్నా సరే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద దాడులు చేస్తాం, వాళ్ళ ఇల్లు కూల్చేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు నష్టపరుస్తాం, దాని విధంగా వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బతీస్తాం అనేటువంటి మీ ఇష్ట ప్రకారం రాజ్యాంగం ఏమి ఈరోజు మీకేమో నుడా చైర్మన్కి, మున్సిపల్ మంత్రికి ఎక్కడైనటువంటి అధికారాలు ఏమి మీకేం ప్రసాదించలేదు. కాబట్టి మీరు ఈరోజు మీకు ప్రజలు ఆదరించిన తర్వాత వీలైతే ప్రజలకి ఏదన్నా మేలు చేయండి. మేలు చేయకపోవడం చేత కాకపోతే, ఎందుకంటే మీకు మేలు చేయడం చేత కాదు. నిద్రలేస్తే వ్యాపార లావాదేవీలు చేసేవాళ్ళు, నిద్రలేస్తే నాకు ఎంత వస్తుందని ఆలోచన చేసేవాళ్ళు తప్ప ఎంత స్కూల్ ఫీజులు వసూలు చేయాలా, ఎంత స్కూల్ ఫీజులు పెంచాలా, ఏ విధంగా రెడ్ క్రాస్ హాస్పిటల్స్ కొట్టేయాలనేటువంటి ఆలోచన చేసేవాళ్ళు. ఈరోజు ఇదే పంట కాలువలకు సంబంధించి వస్తే నారాయణ గారు గుర్తుపెట్టుకోండి, మీ మెడికల్ కాలేజ్ ఒక్క మొక్క కూడా ఉండదు, మీ మెడికల్ కాలేజీ కూలిపోద్ది. మీ మెడికల్ కాలేజీలో ఎన్ని పంట కాలువలు పోతున్నాయో ప్రజలకు తెలుసు, మెడికల్ కాలేజీలో ఎన్ని పంట కాలువలు పోతున్నాయో నీకు తెలుసు. కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు 10 మందికి సేవ చేసేటువంటి ఆ వైద్యశాలను కూల్చేస్తే ఏమొస్తుందనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో కనీసం నీ దగ్గరకు కూడా రాలేదు, నిన్ను పట్టించుకోలేదు, నిన్ను ఎప్పుడూ అసలు లెక్కలో కూడా వేసుకోలేదు మేము. అటువంటిది ఈరోజు నువ్వు ఎక్కడా కనపడకుండా 4 సంవత్సరాలు 9 నెలలు, చివరి 3 నెలల్లో వచ్చి ఆ 3 నెలల్లో ఈరోజు నేను అది చేశాను ఇది చేశానని చెప్పి విధ్వంసకరమైనటువంటి పరిపాలన శ్రీకారం చుడతామంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు చేసేటువంటి ఈ పనులు నెల్లూరు నగరం ఇప్పటికే ఏసడించుకుంటుంది, ఇటువంటి వ్యక్తిని ఎందుకు గెలిపించామని బాధపడుతుంది. ఇటువంటి నేపథ్యంలో మేమందరం కూడా నిన్న జరిగినటువంటి సంఘటనని మా ఇన్ఛార్జి శాసనమండలి సభ్యుడు చంద్రశేఖర్ రెడ్డి వచ్చి ఇక్కడ చూసిన తర్వాత పాపం నాకు వచ్చి చెప్పాడు, అన్న దారుణం, నాకే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చాయి, పాపం దాదాపుగా కోటి రూపాయల ఆస్తి నష్టం జరిగింది ఆ స్థలంతో సహా, విలువైనటువంటి స్థలం. అటువంటి స్థలంలో పాపం ఎన్నో సంవత్సరాలుగా కాపాడుకున్నటువంటి ఆ స్థలంలో ఏదో రూపాయి రూపాయి చేర్చి వాటితో ఏదో పాపం ఒక భవనం నిర్మించుకుంటే దానిని చూస్తే దాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందని బాధిస్తుంది పాపం. వాళ్ళిద్దరిని చూస్తే నిజంగా బాధ కలుగుతుంది. ఒక వ్యక్తి ఎంత కష్టపడితే, ఎంత కూడబెట్టుకుంటే ఒక మధ్యతరగతి కుటుంబం అంత మాత్రం 2 అంతస్తుల భవనం నిర్మించుకోగలుగుతుంది. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి. ఒక ఇంట్లో మనం ఉండి ఒకటి రెంట్కి ఇచ్చుకుంటే ఏదో మన జీవితకాలం నడిచిపోతుందని ఆలోచన చేసేటువంటి వ్యక్తుల జీవితాల మీద, వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లేటువంటి విధంగా మీరు ప్రవర్తించారు. కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ చెప్తున్నాం, నేను నాతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి సోదరులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేమిద్దరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు అండగా ఉంటాం. దీనిని ఇంతటితో విడిచిపెట్టాం, న్యాయ పోరాటం చేస్తాం. ఎవరైతే కెండలు పడుతూ అత్యుత్సాహం ప్రదర్శించారో వాళ్ళ మీద రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు మీలాగా రెడ్ బుక్లు రాయాల్సినటువంటి పని లేదు. ఈ ప్రాంతానికి సంబంధించి ఆ కుటుంబమే మీ మీద బుక్కు రాస్తుంది. ఆ కుటుంబమే ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఓవర్ యాక్షన్ చేశారో చెప్తుంది. ఆ ఓవర్ యాక్షన్ చేసినటువంటి వాళ్ళని నేను చెప్తున్నా, అధికారం శాశ్వతం కాదు. ఎప్పటికైనా గుర్తుంచుకొని మీ పై అధికారులు చెప్పొచ్చు. రేపు కలెక్టర్ గారు ఈడ ఉండడు, మీ కమిషనర్ గారు మీకు కనపడ్డు. ఈ రోజు చెప్పినటువంటి నారాయణ 4 సంవత్సరాలు 9 నెలలు ఓడిపోయిన తర్వాత ఎటు పత్తా లేకుండా పోయాడు, అటే విధంగా వెళ్ళిపోతాడు. కాబట్టి మీరు ఉద్యోగం చేయాలి, మీరు ఇక్కడ ఉండాలి. ఈ రోజు ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అంతకు 10 రెట్లు రేపు మీ కుటుంబాలు బాధపడేటువంటి పరిస్థితి వస్తాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ నేను మరలా మరలా చెప్పేది, మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తే, అన్యాయంగా చట్టాలను అతిక్రమించి వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఎవ్వరూ వదిలిపెట్టం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి మా కుటుంబ సభ్యుడితో సమానం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం మీద చేసినటువంటి దాడి. కాబట్టి దీన్ని ప్రతిఘటిస్తాం. దీనికి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి న్యాయపరంగా ముందుకు వెళ్తాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి అన్యాయంగా పాపం దాడులు చేసి ఇంటిని కూల్చివేశారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ జిల్లాలో నెల్లూరు నగరానికి సంబంధించి సోదరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం అండదండల నుంచి రాబోయేటువంటి రోజులు ఇటువంటి ఏవి జరిగినా సరే ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళిద్దరికి కూడా ఈరోజు పాపం ఒకటే విషయం చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచారు, జగనన్న వెంట నడిచారు, ఈరోజు నష్టపోయారు పాపం. ఆ నష్టపోయినటువంటి కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి రాబోయేటువంటి రోజుల్లో సంపూర్ణంగా అండదండలు అందించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా సరే నారాయణ కానీ మున్సిపల్ సిబ్బందికి కానీ మీరు ఈ దాడులు ఆపండి, ఈ దాడులు సరైనటువంటివి కాదు. నెల్లూరు ప్రజలు మిమ్మల్ని ఈసడించుకుని, నెల్లూరు ప్రజలు మిమ్మల్ని అసహ్యించుకుని, నెల్లూరు ప్రజలు మిమ్మల్ని అందరిని కూడా తరిమి కొట్టేటువంటి రోజులు వచ్చే లోపలనే ఇటువంటి దాడులకు స్వస్తి పలికితే మంచిదని చెప్పి నేను ఈ సందర్భంగా హితవు చెప్తున్నాను.
మీరందరూ కూడా చూసే ఉంటారు, వెనకాల ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, కేవలం ఆ ఇంటి ఒక్కదాన్ని మాత్రమే టార్గెట్ చేసి అంత పెద్ద భవనాన్ని సుమారుగా 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నటువంటి ఆ ఇంటిని కళ్ళ ముందే ఆయన వాళ్ళ నాన్న ఒక వృద్ధుడు, ఆరోగ్యం కూడా బాగలేనటువంటి వ్యక్తి, బీపీ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కళ్ళనీళ్ళు పరిహంతం అవుతా ఉన్నాడు. వారు తీసుకొచ్చి జేసీబీలను తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ అంతా ఆ విధంగా సర్వనాశనం చేస్తూ ఉంటే ఆ ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయ్యో అనిపించింది. సో నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకు ఈ విధ్వంసం? నెల్లూరులో ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు 70,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినారే, అంత మాత్రం మీకు గుర్తు రావట్లేదా? ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ఎక్కడ పడితే అక్కడ మీరు నెల్లూరుని నాశనం చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఏరియాలో ఉండేదంతా డాక్టర్లను అంతా కూడా కక్ష కట్టుకొని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి బోర్డులను తీసేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బిల్డింగ్ను కూలదోస్తూ ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, నారాయణ హాస్పిటల్ ఉంది, మా హాస్పిటల్స్కి కనీసం బోర్డులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు, ఈ హాస్పిటల్ దెబ్బతినాలన్న ఆలోచనతో వాళ్ళు వెళ్తూ ఉన్నారని. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డాక్టర్ కూడా పొగతోటలో ఉండే డాక్టర్లు అందరూ కూడా వేదన పడతా ఉన్నారు, వారిని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. రెండోది రియల్ ఎస్టేట్ రంగం. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి మీరు ఒక జీవో తీసుకొని వచ్చానని చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అన్నిటినీ కూడా కూలదోస్తామంటాం. ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకే విధంగా జరుగుతాయి? అందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ కొనుక్కున్నటువంటి చిన్న చిన్న అంటే 15 అంకణాలు 20 అంకణాలు కొనుక్కొని ఉంటే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ ఎవరైనా బిల్డింగులు కట్టుకుంటే వాటిని కూలదోస్తూ ఉంటారు. ఇకపోతే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకున్నటువంటి 5 అంకణాలు 3 అంకణాల చోట్లలో కూడా టేపులు పెట్టి మరీ కొలిచి వాళ్ళకి వేలల్లో రూపాయలు ఫైన్ ఈ ట్యాక్సులు కట్టాలని చెప్పి ఆ ట్యాక్సులు కట్టకపోతే వాటర్ని కట్ చేయడం, అదేవిధంగా కరెంటును కట్ చేయడం, ఈ విధంగా మొత్తం నెల్లూరు సిటీని మొత్తం కూడా ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నారాయణ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రెండోది శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి మనకు సహాయం చేస్తే ఆ మనిషిని మర్చిపోకూడదు. ఇదే బాలకృష్ణారెడ్డి వాళ్ళ నాన్న మీరు కార్పొరేటర్గా ఈ ఏరియాలో నిలబడినప్పుడు మీకు అవుట్ రేటుగా సహాయం చేసి ఆయన గెలిపించినాడన్న కారణంగా ఆనవాళ్ళు ఆ దాన్ని పడగొట్టినారని చెప్పి ఆ రోజుల్లో ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మరి అదే నీకు సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోయి ఈరోజు నువ్వు టీడీపీకి వాళ్ళ ఓట్లు వెళ్ళారన్న కారణంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారన్న కారణంగా ఈ విధంగా విధ్వంసం ఎవరూ చేయలేదు. ఏదైనా చేస్తే చిన్న చిన్నగా బెదిరించుంటారేమో కానీ ఈ విధంగా బిల్డింగ్లు పగలగొట్టడం అనేది ఎక్కడ కూడా జరగలే. మరి ఏ విధంగా నీకు మనసు ఒప్పింది? దానికోసం కోర్టుకు వెళ్ళి ఆ బిల్డింగ్ను పగలగొట్టాలని చెప్పి నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా విధ్వంసాన్ని ఎవరు కూడా హర్షించరు. మరి మీరు చేసినటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు కాదు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సామాన్య ప్రజలకు కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది కలిగినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికి ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా అండగా ఉంటుంది. అదేవిధంగా బాలకృష్ణారెడ్డి గారు కూడా ఆయనకి 10 రోజుల ముందు నుంచే తెలుసు, కానీ మా దృష్టికి కనుక ఆయన తెచ్చుంటే ఏదో ఒక విధంగా తను కాపాడుకోవడానికి ప్రయత్నించుండేవాళ్ళం. మేము అతను ఇంత దారుణం చేయరు, బిల్డింగ్ను పగలగొట్టేంత పని చేయరు వాళ్ళు అని చెప్పి ఆలోచనతో అతను కొంచెం నిర్లిప్తంగా ఉండడం వల్ల నిన్న సాయంత్రం 3-4 గంటల దాకా ఎవరికి తెలియని పరిస్థితి ఉండింది. సో తప్పకుండా అందరికీ కూడా శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని అక్రమాలని ఏదైనా ఉన్నప్పుడు ముందుగా కనుక మా దృష్టికి తీసుకురాగలిగితే తప్పకుండా అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకే కాదు, ప్రజలందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగినా కూడా వీరు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు ఇక్కడికి రావడం, వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది. జిల్లా మొత్తమే, రాష్ట్రం కూడా ఆ కుటుంబానికి కానీ ప్రతి ఒక్కరికి కూడా, నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ అండగా ఉంటుందని తెలియజేసినందుకు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారికి నెల్లూరు సిటీ నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక సమిష్టిగా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా ముందుకెళ్తామని తెలుగుదేశం వారికి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.